నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అలాగే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. కువైట్లో మీరు ఎక్కడ ఉన్నా సరే కానీ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా తీసుకుని భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు యూసఫ్ కార్గోలో లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చలికాలం ప్రారంభమైన తర్వాత స్వెటర్లు వేసుకోవడం కానీ, ముఖ్యంగా చాలామంది రూములలో మనం చూసుకుంటే హీటర్లు అయితే వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ యొక్క చలికి తట్టుకోలేక ఇంకా హీటర్లు వాడాల్సిన పరిస్థితి అయితే వస్తూ ఉంటుంది. హీటర్లు వాడేవారు, ముఖ్యంగా బొగ్గు కుంపట్లు వాడేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ ఈ యొక్క బొగ్గు కుంపటి మరియు అలాగే హీటర్లు ఏవైతే ఉన్నాయో కార్బన్ మోనాక్సైడ్ అనే ఒక వాయువునైతే రిలీజ్ చేస్తాయన్నమాట. ఇది పీల్చడం వల్ల మనం చూసుకుంటే కానీ ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా కార్బన్ మోనాక్సైడ్ అనే వాయువు ఏదైతే ఉందో ఎటువంటి రంగు ఉండదు, రుచి ఉండదు, వాసన ఉండదు అనమాట. అది మనము దాంట్లో నుంచి హీటర్ల నుంచి విడుదలైన తర్వాత ఆ వాయువును మనం పీల్చడం వల్ల మొదటగా మనము స్పృహ కోల్పోతాము. ఆ తర్వాత మనకు ఊపిరాడకుండా వస్తూ ఉంది. ఆ తర్వాత ఊపిరాడకుండా వచ్చిన తర్వాత ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే కానీ కువైట్లో ఉన్న మన భారతీయులు చలికాలంలో హీటర్లు వాడుతూ ఉంటే మీరు మేలుకొని ఉండేంత వరకు హీటర్ ఆన్లో ఉంచుకోండి. నిద్రపోయే ముందు మనం చూసుకుంటే హీటర్లు ఆపివేసి నిద్రపోవడం మంచిదన్నమాట. ఎందుకంటే గతంలో చాలామంది మనం చూసుకుంటే చనిపోయారన్నమాట. ఎందుకు ఇటువంటివి జరుగుతూ ఉన్నాయంటే కానీ హీటర్ పెట్టిన తర్వాత మనం డోర్లన్నీ క్లోజ్ చేసేస్తాం కాబట్టి గాలి బయట గాలి లోపలికి, లోపలి గాలి బయటికి పోదు. కాబట్టి ఆ యొక్క కార్బన్ మోనాక్సైడ్ అనే వాయువు ఏదైతే ఉందో మొత్తం రూము లోపల నిండి ఉంటుంది. అది మనం పీల్చడం వల్ల స్పృహ కోల్పోవడం కానీ, ఊపిరాడకుండా రావడం కానీ, లేకపోతే కొన్నిసార్లు మనం చనిపోయే ప్రమాదం ఉంది. అలాగే గతంలో చూసుకున్నా సరే కానీ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు చాలామంది చనిపోయారన్నమాట. కాబట్టి కువైట్లో బొగ్గు కుంపటి వాడేవారు కూడా ఎవరైతే ఉండారో మీరు బొగ్గు కుంపటి పెట్టుకున్నారంటే కానీ దాని నుంచి వచ్చే పొగ ఏదైతే ఉందో బయటికి పోయే విధంగా మీకు కిటికీలు కానీ లేకపోతే వెంటిలేషన్ ఉండే విధంగా చూసుకోండి. లేకపోతే నిద్రపోయే ముందు ఆ బొగ్గులను కూడా ఆర్పివేసి నిద్రపోవడం మంచిదన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో హీటర్లు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కానీ గత సంవత్సరం కానీ అంత ముందు సంవత్సరం కానీ చాలామంది హాస్పిటల్ పాలయ్యి చావు దాకా వెళ్ళి తిరిగి వచ్చిన వారైతే ఉన్నారన్నమాట. అంతవరకు వెళ్లకుండా ఉండాలంటే కానీ నిద్రపోయే ముందే ఆ యొక్క హీటర్లను ఆఫ్ చేసి పనుకొని, కావాలంటే ఒకటి కాకపోతే రెండు బెడ్షీట్లు కనుక్కొని స్వెటర్ వేసుకొని, అలాగే సాక్సులు చేతికి గ్లౌజులు అవి వేసుకొని, తలకు కూడా అలాగే మనం చూసుకుంటే మంకీ క్యాప్ పెట్టుకొని వెచ్చగా పనుకునేందుకు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.